Hello friends, welcome to our YouTube channel. This is VOICE OF KESAVA. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసి చేసేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. బాగా గుర్తుపెట్టుకో, మన స్థాయిని బట్టి మన మాటలు ఉండకూడదు. మన మాటలకే ఒక స్థాయి ఉండాలి. మన మాటలు నచ్చనప్పుడు దూరం మంచిది, మనం నచ్చినప్పుడు దూరం మంచిది. అలాగే మన మాటలు నచ్చినప్పుడు మౌనం చాలా మంచిది. ఇంకా మనతో బంధం నచ్చనప్పుడు ముగింపు చాలా మంచిదని నేను చెప్తాను. ఇంకొక విషయానికి వస్తే, విలువ లేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకి స్పందించడం వాళ్ళ వాళ్ళ విలువ మనం పెంచడమే అవుతుంది. సో ఇంకొక విషయానికి వస్తే, మనం మన జీవితాన్ని ఒక ముక్కలో వివరించలేం, కానీ పక్కనున్న మనిషి జీవితాన్ని అరముక్కలో వివరిస్తాం. ఇదే మన సమాజం. కష్టాలని ఎదిరించే దమ్ము, బాధల్ని బాధించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడు జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, చేసేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends, thank you.